సార్, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల పరిపాలన ఏం జరిగింది, అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది అంటారు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందు పరిస్థితులను కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, మనం వివరించాల్సిన పని లేదు. ఆర్థికంగా మనం ఎంత వెనకబడిపోయి ఉన్నాము, ప్రతి ఒక్క వ్యవస్థ కూడా ఏ విధంగా నాశనం చేయబడింది, పోలీస్ వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, మున్సిపల్ వ్యవస్థ కానీ, వ్యవస్థలన్నీ కూడా ఏ విధంగా కుంటుపడిపోయి ఉన్నాయి, వాటిని గాడిలో పెట్టడానికి ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి ఎంత సమయం పట్టింది, ఇదన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఈ ప్రభుత్వం యొక్క వ్యవస్థలు ఏ అయితే ఉన్నాయో వీటన్నిటి కూడా ఒక సక్రమమైన పద్ధతిలో తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వ వ్యవస్థల ద్వారా, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా సరైన పనిని తీసుకుంటూ ప్రజలకు చేరువవుతూ మంచి భవిష్యత్తు వైపు ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఎన్డీఏ ప్రభుత్వం తీసుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే మరి వీళ్ళు ఏమైనా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, అభివృద్ధి జరగట్లేదు, సంక్షేమ పథకాలు ఏమవట్లేదు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తా ఉంది, అప్పుల్లో నెంబర్ వన్ స్థానాన్ని తీసుకెళ్ళాడు ChandrababuNaidu గారు అని చెప్తున్నారు. నిజంగానే ఈయన అప్పులు చేసి అప్పులు చేసి రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానాన్ని తీసుకెళ్లారా, లేకపోతే అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇస్తూ డెవలప్మెంట్ చేస్తున్నారంటారా?
ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పు చేస్తున్నది అనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే ప్రతి నెల ఎంతో కొంత అప్పు తెస్తేనే వ్యవస్థ అనేది నడుస్తుంది. ఆ ఆ పరిస్థితుల్లోంచి మనం బయటికి రావాలంటే గత ప్రభుత్వంలో వీళ్ళు చేసిన అప్పులను భర్తీ చేసుకుంటూ వాటికి వడ్డీలు కట్టుకుంటూ ఈ ప్రభుత్వంలో మనం ఉద్యోగస్తులకు చెల్లించవలసిన జీతాలు కానీ, మన ప్రభుత్వ తరఫున చేసే ఖర్చులు కానీ చేసుకుంటూ పోవాలంటే మన ఆదాయం ఇంకా పెరగలేదు. కాబట్టి భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మన ఆదాయాన్ని పెంచుకుంటూ ఆ వచ్చే లాభంలోంచి ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తూ ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సరైన సమయంలో జీతాలు చెల్లిస్తూ మిగిలిన డబ్బుని ప్రజల సంక్షేమాన్ని ఉపయోగిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో వీటి ఫలాలు ప్రజలకు మరింత అందుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా అంటున్నారు, అభివృద్ధి క్యాలెండర్ లేకపోగా అప్పుల క్యాలెండర్ మాత్రం రిలీజ్ చేశాడు ChandrababuNaidu గారు అని చెప్పి అంటున్నారు. నిజంగానే అప్పుల క్యాలెండర్ రిలీజ్ చేశారా, లేకపోతే అభివృద్ధి సంక్షేమ పథకాలు రెండు కలిపి నడుస్తూ ఉందా?
సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా భావిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తుంది. మేము చేస్తున్న అభివృద్ధిని మీరు ఒకటి రోడ్ల పరంగా చూసుకోండి, రెండు పంచాయతీల పరంగా మనం ఒకప్పుడు ఇరవై నాలుగో స్థానంలో ఉన్న దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లో ఈరోజు మనం మొదటి మొదటి స్థానానికి వచ్చాను వచ్చాము అంటే గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధి దానికి ప్రధాన కారణం. గ్రామాల్లో ఉన్నటువంటి పంచాయతీ ఉద్యోగులు ఏ ఏ విధంగా కష్టపడుతున్నారో వాళ్ళ కష్టానికి ప్రతిఫలం మనం మొదటి స్థానానికి రావడం. అదేవిధంగా పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ పంచాయతీల ద్వారా పడుతున్న రోడ్లు కానీ, మున్సిపాలిటీల్లో పడుతున్న రోడ్లు కానీ, చిన్న చిన్న రోడ్లను కూడా మనం ఈరోజు బాగు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. కాబట్టి అభివృద్ధి, సంక్షేమం రెండు తోడు జోడులాగా తీసుకొని ఎన్డీఏ ప్రభుత్వం నడుస్తుందని తెలియజేస్తున్నాం.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా అంటున్నారు, PawanKalyan ఆయన శాఖ పట్టించుకోవట్లేదు, జనాల మధ్యలో ఉండట్లేదు ఆ నాయకుడు. ప్లస్ ChandrababuNaidu గారు పంచాయతీరాజ్ శాఖ నిధులు కూడా ఆయన స్వాహా చేశాడు, పవన్ కళ్యాణ్కి ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడారు. నిజంగానే PawanKalyan గారికి శాఖ సంబంధించిన నిధులు అన్ని ChandrababuNaidu గారి దగ్గర పెట్టుకున్నారా, ప్లస్ లేకపోతే ఓ పక్కన PawanKalyan గారు చేస్తున్న దానికి నిధులు అందిస్తున్నారా?
నూటికి నూరు స్థానం శాతం ChandrababuNaidu గారికి PawanKalyan గారికి మధ్య సఖ్యత ఉంది. వాళ్ళిద్దరు కూడా ఏదైనా ఒక విషయం గురించి చర్చించుకుంటున్నప్పుడు ఒకటికి రెండు సార్లు చర్చించుకొని ఈయన శాఖ ద్వారా ChandrababuNaidu గారు తీసుకుంటున్నారు అనేది అది అబద్ధం. ఏదన్నా తీసుకున్నా కూడా విత్ పర్మిషన్, ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు అనుమతితో చేసుకుంటున్న పనులు తప్పితే వితౌట్ పర్మిషన్ లేదా ఏక ఏకపక్షంగా తీసుకునే ఇది మాత్రం జరగట్లేదు.
అంటే ఇంకో మాట కూడా మాట్లాడుతున్నారు, ఆ గతంలో PawanKalyan గారు తప్పులు చేస్తే నేను మాట్లాడుతున్న వ్యక్తి ఈరోజు మాట్లాడట్లేదు, ఓట్లు రాజకీయం కోసం ఆయన వెంపర్లాడుతున్నాడు, ఆ ఇరవై ఒక్క సీట్ల కోసం పాకులాడుతున్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగానే ఓట్ల కోసం ఈయన పరిపాలనలో భాగస్వామి అయి ఉన్నాడా, లేకపోతే గవర్నమెంట్లో ఉండి రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేయాలనే ఆలోచనతోనే వెళ్తా ఉన్నారు?
PawanKalyan PawanKalyan గారి లక్ష్యం ఒకటేనండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ దేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉండాలి అన్ని రంగాల్లో. అదొక్కటే మా Janasena పార్టీ లక్ష్యము. ఆ లక్ష్యాన్ని చేరువలో PawanKalyan గారు ఆయనతో పాటు అన్ని పార్టీలను కలుపుకొని ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు తప్పితే మాకు రాజకీయంగా మాకు ఇన్ని అసెంబ్లీ స్థానాలు కావాలి, మాకు పదవులు కావాలి అని మేము ఏ రోజు డిమాండ్ చేయలేదు, భవిష్యత్తులో కూడా డిమాండ్ చేయబోము. మా లక్ష్యం ఒకటే, ఆంధ్రప్రదేశ్ దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఎదగాలి.
అంటే పార్టీ పార్టీని జెండా పట్టుకోకుండా పక్క జెండాలు పట్టుకుని మోస్తున్న కార్యకర్తలు సపోర్ట్ చేస్తున్నాడు, పార్టీని బలోపేతం చేయట్లేదు, ఇంకా పార్టీ ఉంటే ఎంత ఊడితే ఎంత, అసలు అది ఒక పార్టీ అయినా అని విమర్శిస్తుంది కదా, దానికి ఏం చెప్తారు?
నిస్సందేహంగా ఎదుగు ఎదుగుతున్న పార్టీలో మనం జనాల్ని ఎక్కడా వేరే చోట నుంచి తేలేం. ఉన్న కార్యకర్తలను కాపాడుకుంటూ ఇతర పార్టీల్లో వాళ్ళ నాయకులు నమ్మి ఎవరైతే పోయారో వాళ్ళు వాళ్ళ నాయకులు ఆ లక్ష్యాలను చేరుకోనప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళ ఆశయాలను వాళ్ళ లక్ష్యాలను ఎవరు చేరుకోగలరని ఒక ఐడియాతో Janasena వైపు మొగ్గు చూపుతారు. వచ్చినప్పుడు వాళ్ళని ఆహ్వానించడం మన బాధ్యత. వచ్చిన వాళ్ళు కూడా ఏదో ఒక హోదాలో నుంచి అవతల పార్టీలోంచి ఇటు వస్తారు కాబట్టి వాళ్ళని గౌరవించడం కూడా మన బాధ్యత. మా జన సైనికులు వీర మహిళలతో పాటు ఎవరైతే ఇతర పార్టీల నుంచి వస్తారో వాళ్ళకి పూర్తి గౌరవాన్ని ఇస్తూ వాళ్ళని కలుపుకుంటూ ముందుకు పోవడమే Janasena పార్టీ లక్ష్యం.
అంటే ఇక్కడ మీ పార్టీ వాళ్ళే వేరే పార్టీ జెండాలు మోస్తున్నారంట కదా.
మా పార్టీ వేరే పార్టీ జెండా మోస్తున్నారు అనేది అది ఇద్దరి మధ్య ఏదన్నా విమర్శ విమర్శ తరహాగా చూపించడానికి తప్పితే జన సైనికులు PawanKalyan గారు ఏ మాట అయితే చెప్తారో ఆ మాటకి నూటికి నూరు శాతం కట్టుబడి ఉంటారు. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్లో మనం భాగస్వామ్యం కాబట్టి ఈరోజు మనం గవ ఎన్డీఏ గవర్నమెంట్లో భాగస్వామ్యం కాబట్టి నేను ఒక Janasena కార్యకర్తగా వెళ్తున్నప్పుడు నా తెలుగుదేశం పార్టీ సోదరుడు ఎవరిని వచ్చి ఈ జెండాను కూడా పట్టుకోండి అంటే నేను ఖచ్చితంగా నా నాయకుడి కోసం, నా నాయకుడి ఆశయం కోసం పట్టుకుంటాను.
రెండు నిమిషాలు. అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మీరు ఏం మాట్లాడతారు? అసలు ఎవరు టైంలో అది అభివృద్ధి చెందిందంటారు? అసలు ఎవరు తీసుకొచ్చారంటారు? కారు అసలు దేనికి తీసుకోసం దేనికోసం తీసుకొచ్చారంటారు?
ఏ వ్యవస్థ అయినా ఏ ఇన్స్టిట్యూషన్ అయినా తెచ్చినప్పుడు ఎవరైతే తెచ్చికి ఎంత మటుకు కట్టి వదిలారో అక్కడి నుంచి కంటిన్యూ చేసి పూర్తి చేసిన వాళ్ళకే ఆ ఘనత దక్కుతుంది.
మొదలుపెట్టింది ఒకళ్ళు, పూర్తి చేసింది ఒకళ్ళు అనేది ఏమి ఉండదు. వ్యవస్థ ప్రజల కోసం ఏర్పాటు చేయబడి ఉంటుంది. మొదలుపెట్టిన వాళ్ళు వాళ్ళు చెప్పిన కాలానికి మొదలు పెడితే పూర్తి చేస్తే ఆ క్రెడిట్ వాళ్ళకు పోయిద్ది. వాళ్ళు మొదలుపెట్టి వదిలేసి తర్వాత వచ్చిన వాళ్ళు దాన్ని ఆ పనిని ముగిస్తే ఆ క్రెడిట్ ముగించిన వాళ్ళకే పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే ఇక్కడ గతంలో కూడా ChandrababuNaidu గారు దానికి స్టోన్ వేశారు, ఈ నెల్లి మళ్ళీ డబల్ స్టోన్ వేసిన పరిస్థితి. ఇప్పుడు వచ్చి మేం చేసాం మా క్రెడిట్ రావాలని చెప్పి వాళ్ళు అడగడాన్ని ఎలా చూడుతుంటారు? అసలు నిజంగానే ఈ గవర్నమెంట్ క్రెడిట్ కోసం పాకులాడుతుంది అంటారు అసలు?
ఈ గవర్నమెంట్ క్రెడిట్ కోసం పాకులాడుతుంది అను అనే కన్నా గడిచిపోయిన దాన్ని మా ప్రతిఫలంగా వీళ్ళు చెప్పుకుంటున్నారేమో అని అనిపిస్తుంది. వైసీపీ వాళ్ళు, గత ప్రభుత్వం వాళ్ళు, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు చేసింది చెప్పుకోవడం చేతకాలేదు. ఈ ప్రభుత్వంలో చేస్తున్న పనులను మేం చేశామని చెప్పుకునేది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇప్పుడు ఏదైతే ఈ గవర్నమెంట్ ఇచ్చిన పథకాలు ఏం అమలు అమలుపరచట్లేదు, అప్పులు ఏదైతే అప్పుల పాలు చేసి ఉన్నారో పేద ప్రజలకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వలేదు, పాంప్లెట్లు పట్టుకొని జనాలు తిరుగుతున్నారంట కదా, నాయకుల కోసం ఎదురు చూస్తున్నారంట కదా. నిజంగానే మీరు చెప్పిన సంక్షేమ పథకాలు ఏది అందలేదా పేద ప్రజలకు?
నూటికి నూరు శాతం ప్రభుత్వం ఏదైతే అందిస్తుందో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా చేరుతున్నాయండి. ఒక రోజు ముందు ఒక రోజు వెనక, అంతే తప్పితే వైసీపీ వాళ్ళు చెప్తున్నట్టుగా ప్రభుత్వ పథకాలు ఏవి ప్రజలకు చేరట్లేదు అనేది వాళ్ళ భ్రమ మాత్రమే. అదే భ్రమలో వాళ్ళు ఉంటే గనక రాజకీయంగా ఇంకా నష్టపోతారు. ఉన్న వాస్తవాలను తెలుసుకోవడం, ప్రజలు ఏ విధమైనటువంటి వెనకబాటుతనంతో బాధపడుతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మేము ఉన్నామనే భరోసా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కోసం వీళ్ళు నిలబడితే రాబోయే రోజుల్లో వీళ్ళకి ఏమైనా రాజకీయ భవిష్యత్తు ఉంటుంది తప్పితే
అంటే మా వెనకాల జనాలు ఉన్నారు, ఈ గవర్నమెంట్ వెనకాల జనాలు లేరు, జనాలు అందరూ వ్యతిరేకిస్తున్నారు ఈ గవర్నమెంట్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నెక్స్ట్ నేను జనాల్లోనే తిరుగుతున్నాను, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో తిరిగాను, ఈ నాయకులు ఎవరు తిరగలేదు, రేపు వచ్చేది నేనే అని చెప్పి చెప్తున్నాడు. దాంట్లో వాస్తవం ఎంత అంటారు?
రాబోయే రాబోయే పంచాయతీ మున్సిపల్ ఎన్నికల దాకా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో వస్తా పోతా ఉంటారు. మున్సిపల్ పంచాయతీ ఎన్నికలు అయిపోయిన తర్వాత గడిచే రెండు సంవత్సరాల్లో వైసీపీ కనబడదు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా కనబడరు. మళ్ళీ ఎలక్షన్ల ముందు వస్తారు. ఈ లోపు కూడా ప్రజలందరినీ జాగ్రత్తగా చూసుకునేది మా ఎన్డీఏ గవర్నమెంట్. రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రభుత్వం ఏదైతే మీకు ప్రతిఫలాలను అందిస్తూ అందిస్తుందో వాటి ద్వారా మీరు భవిష్యత్తులో ఆర్థికంగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.